శ్రీమాత్రే నమః. సర్వస్వరూపే సర్వేషి సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే.
ध्यातरायन्तु सर्वतः स्वाहा।
అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి కార్యక్రమంలో రెండవ రోజు కార్యక్రమాల్లో భాగంగా ప్రాతకాలార్చనలు ప్రారంభమయ్యాయి.
भूर्भुवस्सुवरिति वागेतास्तिस्रो व्याहृतयः।
మరి కాసేపట్లో పుష్పార్చన, అమ్మవారికి విశేషమైన కుంకుమార్చనలు జరగబోతున్నాయి.
महाजनस्य प्रवेदयते तद्ब्रह्मा
ఉపనిషత్ పారాయణం జరుగుతోంది. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆ అమ్మవారి అనుగ్రహం మనందరికీ కలగాలని ఈ ప్రాతకాలం వేళ మీ అందరికీ ఆ అమ్మోదయ అమ్మవారి యొక్క దర్శనాన్ని మీ అందరికీ కూడా కలిగిస్తూ ఉన్నాము.
देवताः। भूरित्यन्तरिक्षो इत्यादित्यः। भूरिति वा अग्निः सुवरित्यादित्यः। चन्द्रमसा वाव सर्वाणि ज्योतिगुंसि महीयन्ते।